శ్రీమాత్రే నమః. మిత్రులందరికీ శుభోదయం. ఈరోజు శ్రీ క్రోధినామ సంవత్సర కార్తీక శుద్ధ ద్వాదశి బుధవారం. ఈరోజు ద్వాదశి ఉదయం 10:03 వరకు ఉంది. తదుపరి త్రయోదశి. ఈరోజు నవంబర్ 13, 2024 తేదీ బుధవారం. ఈరోజు రేవతి నక్షత్రం. ఈరోజు దుర్ముహూర్తం ఉదయం 11:22 లాగైతే 12:08 వరకు ఉంది. వర్జ్యం మధ్యాహ్నం 2:35 లాగైతే 4:04 వరకు కూడా వర్జ్యం ఇవ్వడం జరిగింది. ఈరోజు పంచాంగరీత్యా ఈ రకమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి. అలాగే ఈరోజు ద్వాదశి, దీన్నే క్షీరాబ్ది ద్వాదశి అని, చిలుకల ద్వాదశి అని అనడం జరుగుతుంది. ఈ ద్వాదశి రోజు శ్రీ మహావిష్ణువుని ఆరాధించినట్టయితే సకల ఐశ్వర్యాలు కలుగుతాయని చెప్పి తెలియజేయడం జరుగుతుంది. ఈ కార్తీక మాసం అంతా కూడా శివుడికి ఎంతో ప్రీతికరమైనటువంటి నెల. ఈ నెల అంతా కూడా ఆ పరమేశ్వరుణ్ణే ఆరాధించడం జరుగుతుంది. అయితే నిన్న జరిగినటువంటి ఏకాదశి, ఈరోజు వచ్చేటువంటి క్షీరాబ్ది ద్వాదశి, ఈ రెండు రోజులు కూడా విష్ణువుని, శివుణ్ణి, శివకేశవులు ఇద్దరినీ కూడా ఆరాధించినట్టయితే సకల ఐశ్వర్యాలు కలుగుతాయని చెప్పి మనకు శాస్త్రంలో తెలియజేయడం జరుగుతుంది. అలాగే ఈరోజు నక్షత్రం అయినటువంటి రేవతి నక్షత్రం ఎవరికి తారాబలం కుదురుతుందో మనం పరిశీలించినట్లయితే అశ్విని, భరణి, రోహిణి, ఆరుద్ర, పుష్యమి, మక, పుబ్బ, హస్త, స్వాతి, అనురాధ, మూల, పూర్వాషాఢ, శ్రవణం, శతతార, ఉత్తరాభద్ర ఈ నక్షత్రంలో జన్మించినటువంటి మన మిత్రులందరికీ కూడా ఈరోజు నక్షత్రం అయినటువంటి రేవతి అనుకూలంగా ఉంటుంది. అందువల్ల ఇప్పుడు చెప్పుకున్నటువంటి నక్షత్ర జాతకులందరికీ ఈరోజు శుభకరంగా ఉండే అవకాశం ఉంది. అలాగే ఈరోజు రాశి ఫలాలను మనం పరిశీలించినట్లయితే మేషరాశిలో జన్మించిన వాడికి ఈరోజు సామాన్యంగా ఉంటుంది. కార్యటంకాలు ఏర్పడితే ధనవ్యయం కలుగుతుంది. వృషభ రాశిలో జన్మించిన వాళ్ళకి చేసేటువంటి వ్యాపారాలు లాభసాటిగా సాగేటువంటి అవకాశం ఉంటుంది. మిథున రాశిలో జన్మించిన వాళ్ళకి నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు పెరుగుతాయి. ఉద్యోగస్తులకు ప్రమోషన్ కానీ ఇంక్రిమెంట్లు కానీ వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కర్కాటక రాశిలో జన్మించిన వాళ్ళకి పితృరాజధానికి సంబంధించిన శుభవార్తలు వింటారు. పితృవర్గీయులతో ఏమైనా విభేదాలున్నా విరోధాలున్నా అవన్నీ సమస్యపోయేటువంటి అవకాశం ఉంటుంది. సింహరాశిలో జన్మించిన వాళ్ళకి అతి సామాన్యంగా ఉంటుంది. ఆరోగ్యభంగా ఏర్పడుతుంది. కన్యారాశిలో జన్మించిన వాళ్ళకి కళత్రపూర్వక ధనలాభం కలుగుతుంది. ఆరోగ్యం చేకూరుతుంది. తులారాశిలో జన్మించిన వాళ్ళకి అంతర్గత బహిర్గత శత్రువుల వల్ల అనేక ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంది. అందువలన శత్రువుల పట్ల అప్రమత్తంగా ఉండవలసిందిగా తెలియజేయడం జరుగుతుంది. వృశ్చిక రాశిలో జన్మించిన వాళ్ళకి సంతానానికి సంబంధించిన శుభవార్తలు ఉంటారు. వీరికి సంబంధించి తీసుకున్న నిర్ణయాలన్నీ కూడా ఈరోజు సఫలమయ్యేటువంటి అవకాశం ఉంటుంది. ధనురాశిలో జన్మించిన వాళ్ళకి ఆకస్మిక ప్రయాణాలు చేయవలసిన అవసరం ఉంటుంది. అటువంటి ప్రయాణాల్లో ప్రమాదాలు ఉంటాయి కాబట్టి తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా తెలియజేయడం జరుగుతుంది.
మకర రాశిలో జన్మించిన వాళ్ళకి పరాక్రమంతో ఆదాయ వనరులు ఏర్పడతాయి. వీరు తలపెట్టినటువంటి ఏ కార్యక్రమమైనా కానీ ఈరోజు విజయవంతంగా పూర్తయ్యేటువంటి అవకాశం ఉంటుంది. కుంభరాశిలో జన్మించిన వాళ్ళకి ఆదాయ వనరులు పెరుగుతాయి. నూతన వ్యాపార భాగస్వామ్య ఒప్పందాలు కలిసి వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. మీన రాశిలో జన్మించిన వాళ్ళకి గత కొద్ది రోజులుగా పడుతున్న ఇబ్బందులు పూర్తిగా తొలగిపోయి ఆరోగ్యం చేకూరుతుంది. ఈరోజు ద్వాదశ రాశి యొక్క ఫలితాలు ఈ రకంగా తెలియజేయడం జరిగింది. అలాగే ఈరోజు పాండిత్యం చేత ధనార్జన చేసిన వాళ్ళకి, అనగా పండితులు కానీ, లాయర్లు కానీ, లేఖలు కానీ, ఆడిటర్లు కానీ, విలేకరులు కానీ ఈరోజు మిక్కిలి శుభదాయకంగా లాభదాయకంగా ఉండే అవకాశం ఉంది. అలాగే జీవ సంబంధ వ్యాపారాలు చేసిన వాళ్ళకి కానీ, మద్యపానాలు క్రయ విక్రయాలు చేసిన వాళ్ళకి కానీ, వైద్య రంగంలో ఉన్న వాళ్ళకి కానీ ఈరోజు మిక్కిలి శుభదాయకంగాను లాభదాయకంగా ఉండే అవకాశం ఉంది. ఈరోజు పంచాంగరీత్యా ఈ రకమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి. అలాగే ఈరోజు బుధవారం, అందువలన ఆ మణికంఠ స్వామిని, అయ్యప్ప స్వామిని ఆరాధించిన, స్వామిని అభిషేకించిన సర్వశుభాలు కలుగుతాయని చెప్పి శాస్త్రరీత్యా తెలియజేయడం జరుగుతుంది. అలాగే ముందు చెప్పుకున్నట్లుగా ఈరోజు క్షీరాబ్ది ద్వాదశి, దీన్నే చిలుకల ద్వాదశి అంటారు. అందువలన శివకేశవులు ఇద్దరిని ఆరాధించినట్లయితే అనంతమైనటువంటి పుణ్యఫలం కలుగుతుందని చెప్పి తెలియజేయడం జరుగుతుంది. అలాగే ఈరోజు బుధవారం కావడం కూడా చాలా విశేషతను సంతరించుకుంది. ఎందువల్లంటే శివకేశవుల యొక్క పుత్రుడైనటువంటి అంటే హరిహర తనయుడు మణికంఠ స్వామికి కూడా ఈ బుధవారం చాలా ప్రీతికరం కాబట్టి ఆ అయ్యప్ప స్వామిని ఆరాధించినా కూడా శివకేశవుని ఏకకాలంలో ఆరాధించిన ఫలితం కలుగుతుంది. అలాగే మరలా రేపు శుభోదయం కార్యక్రమంలో మరలా కలుసుకుందాం. అంతవరకు మన మిత్రులందరికీ మరొకసారి శుభోదయం. ఇట్లు మీ pedababu siddanthi, వలల మామిడాడ.